Thank you, thank you భయ్యా. Thank you, thank you భయ్యా.
అది ఇంకో సార్ ఇక్కడ చూడండి. రైట్, फिर भैया को రైట్.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారాలు. ఈ రోజున మా జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు వెంకట శివుడు గారిని కలసడం జరిగింది. ఎందుకంటే అతను జిల్లా అధ్యక్ష పదవులు చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా జిల్లాలో ప్రభంజనం సృష్టించిన మాదిరిగా ప్రజలందరూ కూడా, మా ముస్లిం సోదరులు కూడా, ప్రత్యేకంగా ముస్లిం సోదరులకి అందరికీ ధన్యవాదాలు తెలపాలా. ఎందుకంటే గడిచిన ఎన్నికల్లో, మన జరిగిన ఎన్నికల్లో దాదాపుగా ముస్లిం ఓట్స్ అందరూ పెద్దలు అందరూ చెప్పిన విధంగా మా పార్టీలో కూడా కొంతమంది మైనార్టీ ఓట్లు మన బీజేపీతో పొత్తున్నాం కదా, మనకి వేస్తారా లేదా అని చెప్పి ఆలోచనలో పడింది. కానీ ప్రజల తీర్పుకి శిరసా వహించాల్సిందే. ఒకటి, మా ముస్లిం సోదరులందరూ కూడా, మా ముస్లిం ఓటర్లు కూడా చంద్రబాబు గారు ఏవైతే హామీ ఇచ్చినారో దానికి నమ్మి ఈరోజు పట్టడం కట్టినారు. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా 2014లో కూడా సారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ రోజు కూడా మేము బీజేపీతో పొత్తున్నాం. ఉన్నప్పుడే సంక్షేమ పథకాలు ముస్లింలకి ఎన్నో ఇచ్చినారు. మచ్చుకతకు చెప్పాలంటే కూడా మన దగ్గర విదేశీ విద్య ఎవరికి వర్తిస్తుందంటే మనకు ముఖ్యంగా మన ముస్లిం సోదరులకే వర్తిస్తుంది. ఎందుకంటే దాదాపుగా ఒక కుటుంబ భారంలో ఒక పిల్లవాడిని చదివించుకునేదానికే కష్టపడాల్సిన పని వచ్చేటప్పుడు మంచి మేధావులను చూసి విదేశాలకు పంపించి దాదాపు 18 లక్షల రూపాయలు ఒక విద్యార్థి మీద ఖర్చు పెట్టి విదేశాలకు పంపించిన ఘనత కూడా చంద్రబాబు గారు. కానీ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని నిర్వీర్యం చేసేసి ఏ ఒక్కరిని కూడా పంపడం దాఖలాలు లేవు. అంతేకాకుండా దుల్హన్ పథకానికి ఏం ఆంక్షలు లేవు మా దగ్గర. అప్పట్లో మా ప్రభుత్వంలో చంద్రబాబు గారు ఉన్నప్పుడు ఎవరైనా కానీ పెళ్లి కుమార్తె, ముస్లిం పెళ్లి కుమార్తె పెళ్లి పత్రిక ప్రింట్ అయితే అది తీసుకొని పోయి ఒబ్బోడు కానీ వెల్ఫేర్లో ఇచ్చినా కూడా వెంటనే 50,000 రూపాయలు శాంక్షన్ చేసి ఆ రోజు పెళ్లి కూతురికి ఇస్తాను. ఆ రోజు మా సారు ఆంక్షలు ఏం పెట్టలే. జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 10వ తరగతి చదివిన వాళ్ళకి పెళ్లి దుల్హన్ పథకం ఇస్తామన్నారు. మన దాంట్లో చదివేదే కష్టం. అటువంటప్పుడు చదివలేదు కాబట్టి వాళ్ళు ఇచ్చిన పాపాన పోలే. అదే కాకుండా మన పెళ్లి కూతురు మన పాప అనంతపురం ఆయమ్మకి వేరే రాష్ట్రానికి కానీ, బళ్ళారికి కానీ, చిత్రదుర్గ కానీ, లేకుంటే పక్క నుండి తమిళనాడుకి ఇచ్చినా కూడా అది వర్తించదు. కానీ మా సారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు హయాంలో ప్రతి ఒక్క చోటికి ఎక్కడన్నా ఇండి పెళ్లి కూతురు అంటేనే డబ్బులు ఇస్తాండే. ఇంకోటి మౌజన్లు ఇమాములకి జీతాలు ఇచ్చినది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే, ముక్కంఠంగా చెప్తాను. చంద్రబాబు గారి హయాంలో దాదాపుగా మసీదులు నిర్మాణాలు కూడా చేపట్టినారు. దాంట్లో ఉదాహరణ చెప్పాలంటే వీకోట, కుప్పము, వాయల్పాడు, మదనపల్లి అక్కడ చోటంతా కూడా మసీదులకి కొన్ని లక్షల రూపాయలు ఇచ్చి మసీద్ నిర్మాణం చేపట్టినారు. అంతేకాకుండా మసీదు మరమ్మతుల కోసము సున్నా చేసేదానికి కానీ పెయింట్ చేసేదానికి కూడా ఈరోజు కొన్ని కోట్ల రూపాయలు మాకు బడ్జెట్ కేటాయించి ఖర్చు పెట్టినది కూడా అది వాస్తవమా కాదా? కానీ ఇప్పుడుండే జగన్ ప్రభుత్వం పోయింది. ఇది జగన్ ప్రభుత్వంలో ఏదైనా ఒక మసీదుకి ఒక బ్రష్ చేసినారా, లేకుంటే ఒక ఇమాంకి ఒక జీతం ఇచ్చినారా, లేకుంటే ఒక రెండు ఇద్దరు పెళ్లి కూతుర్ల కన్నా డబ్బులు ఇచ్చినారా? ఊరికి బటన్ నొక్కి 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 ఈరోజు ప్రజలు ఏం చేసినారు, అతన్ని మనసులో పెట్టుకుని బటన్ నొక్కినారు. ఇంకోటి ముస్లింలు ఓట్లు ఎందుకు వేస్తారు నీకు, ఎందుకు వేయాల వాళ్ళు అడిగిన దానికి? ఎందుకంటే నంద్యాలలో సలాం ఫ్యామిలీ ఆత్మహత్య చేసుకున్న దానికి వేయాలా, లేకుంటే పుంగనూరులో నిజ్బా అనే విద్యార్థిని ఆత్మహత్య చేసుకున్న దానికి వేయాలా జగన్కి, లేకుంటే గుంటూరు పల్నాడు దగ్గర మసీదులో స్థలం ఆకుపించి వైసీపీ వాళ్ళ కార్యకర్తలు ఒక నమాజ్ పోయించిన మనిషిని కిరాతంగా హత్య చేసిన దానికి వేస్తారా ఓట్లు? అంతేకాకుండా ఈరోజు మీరు గమనించాల, ఉర్దూ అకాడమీ చైర్మన్ ఉండి కూడా అనంతపురం టౌన్లో గుంటకల్లో దాదాపు కోట్ల రూపాయలు వెచ్చించి మన తెలుగుదేశం హయాంలో చంద్రబాబు గారు మహిళా హాస్టల్స్ కానీ, యూనివర్సిటీ స్థాపించేదానికి కానీ, బాలుర హాస్టళ్ళు కానీ ఇవన్నీ నిర్మించి ఉన్నారు. దాదాపు పూర్తి అయినాయి అన్నీ. దాన్ని కూడా జగన్ ప్రభుత్వం కక్ష సాధింపుగా చేసి ఓపెనింగ్ చేసుకున్న పాపాన పోలేదు. ఎందుకంటే ఆ రోజు గంప గుర్తు ఎత్తుకుని పోయి జగన్కి వేసి ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని మా ముస్లిం సోదరులందరూ గెలిపించినారు. ఆ రోజు వారికి కూడా దేవుడు బుద్ధి ఇచ్చినారు. దీన్ని ప్రజల్లోకి తీసుకొని పోయే దాంట్లో సఫలీకృతమైనాము. అందులో భాగంగానే ఈరోజు ముస్లిం సోదరులు కానీ ఓటర్లు కానీ ప్రతి ఒక్కరు మా పార్టీకి పట్టం కట్టినారు. అందుకోసం మేము వెంకటశివుడు గారికి, అధ్యక్షులు గారిని ధన్యవాదాలు తెలుపుతానికి. అంటే కొంతమంది వాస్తా ఏమంటారు, అటువంటి అడుగులు వేసిన దానికి మంచి శుభసూచకం జరిగింది మా జిల్లాలో. ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు గెలిచినారు. మా పార్లమెంట్ సెగ్మెంట్లో అయితే 7 నియోజకవర్గాలు గెలిచినాము, ఒక ఎంపీ గెలిచినాము. ఇప్పుడు కూడా ఈ 14 ఎమ్మెల్యేలు 2 ఎంపీలు మా రికార్డు చేసేసినారు గారు. అందుకోసం మేము ధన్యవాదాలు తెలుపుకునే దానికి వచ్చినాము. ఏమైనా సమస్యలు మా ఉన్నా కూడా మా జిల్లా అధ్యక్షుని దృష్టికి తీసుకుని పోతాము. జిల్లా అధ్యక్షుని దృష్టికి తీసుకొని పోయి ఇప్పుడు ఏవేవైతే హజ్ హౌస్లు కానీ, మా బీద పిల్లలది విదేశ విద్య కానీ, ఇప్పుడు రెడీలో ఉండే ఉర్దూ హాస్టల్స్ కానీ ప్రారంభించేదానికి మాకు ఏమేమి రావాల్సిన దాన్ని కోషిష్ చేసేదానికి మా అధ్యక్షుని గారితో మెమరాండం ఇచ్చి వారి ద్వారా అందరినీ కలిసి మా దాని గురించి మా ప్రయత్నించి ఇప్పింది అని చెప్పి చెప్తాము. ముఖ్యంగా దాదాపుగా అనంతపురం జిల్లాలో చాలా వెనుకబడిన వాళ్ళు ఉన్నారు ముస్లిం సోదరులు. ప్రతి ఒక్క ముస్లిం పుట్టినోడు కూడా మక్కా పోవాలని ఒక కాంక్షిస్తుంటాడు. అందుకోసము ఇంతకుముందు సార్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు సబ్సిడీ ఇచ్చింది. ఇప్పుడు దాదాపు 4 లక్షల చిల్లర రూపాయలు పైసలు కంటే ఎక్కడ పోగలుగుతారు మా వాళ్ళు. దాన్ని కూడా సార్, ఎందుకంటే బీజేపీతో మనం పొత్తున్నాము, మన గవర్నమెంట్ మన ప్రభుత్వం కూడా భాగస్వామ్యం అవుతుంది మన పార్టీ దాంట్లో బీజేపీతో. అప్పుడు సార్ ద్వారా మా జిల్లా తరఫున మా అధ్యక్షుడు గారిని పిలుచుకొని పోయి సార్ మెమరాండం ఇచ్చి మన జాతీయ అధ్యక్షుని కూడా వేడుకుంటాము. మాకు ఈ సహాయం చేయాల్సిందే తప్పకుండా అని చెప్పి చెప్పుకుంటాము. ఎందుకంటే రాష్ట్రంలో ప్రభంజనం మాదిరిగా 162 సీట్లు కట్టబెట్టినారు కాబట్టి అందరూ ముస్లిమ్స్ కానీ, ఎస్సీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీ కానీ, క్రిస్టియన్స్ కానీ ప్రతి ఒక్క కులములు ప్రతి ఒక్క రకంగా దెబ్బతిన్నోళ్ళే జగన్ దానికి. అందుకోసం తగిన బుద్ధి చెప్పినారు. ఆ దేవుడు ఉన్నాడు ఉన్నాడు అంటే వాస్తవమే, దేవుడు ఉన్నాడు కాబట్టి మా సారు ఒక కన్నీటి బొట్టుకి ఆ విలువ సారుకి ఆ పైన ఉండే అల్లా దీవించినాడు. అందుకే రాబోయే కాలంలో మా ప్రభుత్వం అందరూ సంఘటితంగా పనిచేసి కలిసి మా మతానికి, మా మైనార్టీల కోసం కానీ బడుగు బలహీనల కోసము పాటుపడుతూ ఏవైతే 25 సంక్షేమం చెప్పినారో పథకాలు దాన్ని అమలు చేసేదానికి, దాన్ని అమలు చేసిన తర్వాత ప్రజల్లో తీసుకుపోయేదానికి మా ముస్లిం మైనార్టీ కమిటీ జిల్లా అంతా పనిచేస్తామని చెప్పి నేను మీ ముఖంగా తెలిపి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై చంద్రబాబు, జై నారా.
అందరికీ నమస్కారం. మైనార్టీ పెద్దలైనటువంటి సాలార్ బాషా గారు జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా కమిటీ సభ్యులంతా రావడం జరిగింది ఇక్కడికి. ఈరోజు తెలుగుదేశం పార్టీకి మైనార్టీలు అండగా ఉండామని గతంలో బాగా పనిచేసి ఈ అనంతపురం ఉమ్మడి జిల్లాలో 14 నియోజకవర్గాలు, 2 పార్లమెంటు స్థానాలను గెలవడానికి మా వంతు కృషి చేశాము. మైనార్టీలు తెలుగుదేశం పార్టీ వెంట, ఎన్డీఏ ప్రభుత్వం వెంట ఉండామని వాళ్ళు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ జిల్లాలో ఫలితాలను చూస్తే మైనార్టీ సోదరులంతా మనకు బాగా పనిచేసి ఎన్డీఏ ప్రభుత్వం కూటమికి మద్దతుగా చేశారు. అందుకే అత్యధికమైన మెజార్టీలు రావడం జరిగింది. ఈ జిల్లాలో ఎంపీ స్థానాలకైతే, ఎమ్మెల్యే స్థానాలకైతే అన్ని విధాలుగా మంచి జరగడం జరిగింది. అదేవిధంగా జిల్లా అధ్యక్షుడైనటువంటి సాలార్ బాషా గారు మైనార్టీలకు సంబంధించిన ఏ సమస్యలు ఉన్నా కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దృష్టికి తీసుకుపోయి పరిష్కారం చేసుకుందామని నన్ను అడగడం జరిగింది. సరే, అలాగనే చేద్దాము, మైనార్టీల మేలు కోసమే ఈ ప్రభుత్వం ఉంది, దానికి ఎటువంటి ఆలోచన ఏమీ లేదు. గతంలో చేసిన మైనార్టీ పథకాలన్నీ పునరుద్ధరణ జరుగుతాయి, ఇవన్నీ మంచి చేయాలనే ఉద్దేశం సారు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. వీళ్ళు కూడా ఆ విధంగా అడగడం జరిగింది. ఇవన్నీ ఖచ్చితంగా కొనసాగుతాయి. కొనసాగించి అందరినీ, అన్ని వర్గాల వారిని, అన్ని మతాల వారిని, అన్ని కులాల వారిని ఆకట్టుకొని ఈ రాష్ట్ర పరిస్థితి ఈ 5 ఏళ్లలో 13 లక్షల కోట్లు అప్పులు చేసి ఎటువంటి స్థాయికి తీసుకుపోయినారంటే అటువంటి స్థాయికి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుపోయి ఈరోజు దాన్ని ఎంత గాడిలో పెట్టాలంటే మనకు ఎన్డీఏ ప్రభుత్వానికి సారు సమర్థుడని ఈ రాష్ట్రంగా మొత్తం మద్దతు ప్రకటించి అత్యధిక మెజార్టీలతో అత్యధిక స్థానాలు ఇవ్వడంతో ఈ రాష్ట్ర ప్రజలు ఆయన పైన నమ్మకం ఉంచినందుకు ముఖ్యంగా మైనార్టీ తెలియజేసుకుంటున్నాను.